హాయ్ అందరికీ, welcome to my channel Hema Lokesh official. ఇంకా త్రీ డేస్ ఉంటే కన్నా ఎయిత్ మంత్ లేక పడుతుంది నాకు. వాళ్ళు చెకప్స్కి మనల్ని పిలవరు గవర్నమెంట్ హాస్పిటల్లో, మనం అందుకు మనమే వెళ్ళాలి. అండ్ నేను వెళ్ళినప్పుడు నాకు స్కానింగ్ రాసి ఇచ్చినారు ఈరోజు. ఈరోజు నేను అనుకొని వెళ్ళింది ఒకటి, మాకు జరిగింది ఒకటి. గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే అందరూ చాలా లేట్ అవుతుంది అక్కడ చెకప్స్ చేయించుకోవడం అనుకుంటారు. కానీ మా నాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే అయిపోతుంది. నాకే అని కాదు, ఇక్కడ ఎవరైనా మ్యాక్సిమం అంతే, అంతకు మించి ఎక్కువ టైం ఏం తీసుకోదు. మాకు టూ హాస్పిటల్స్ ఉంటాయి. లోకల్గా చూపించుకునే హాస్పిటల్ ఒకటి, ఇది టౌన్లో ఉండే హాస్పిటల్. ఇక్కడే డెలివరీస్ చేస్తారు. ఇదే హా ఆ హాస్పిటల్. అండ్ సోమవారము శనివారం పోయినామంటే చాలా మంది జనాలు ఉంటారు. చూడండి, ఓపీ స్లిప్ తీసుకోవడానికి చాలా మంది ఉన్నారు. అక్కడైతే ఓపీ స్లిప్ తీసుకొని మొబైల్ నెంబర్ ఎంటర్ చేపిస్తే ఓటీపీ అనేది మన మొబైల్కి వస్తుంది. అది ఓటీపీ వాళ్ళకి చెప్పాలన్నమాట. యాప్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు. బ్లడ్ టెస్ట్ అండ్ బీపీ టెస్ట్కి రాసిచ్చినారు. బ్లడ్ అయితే చాలా తక్కువ ఉంది. ఇక్కడే మాకు అసలైనది జరిగింది. చెకప్స్ అన్నీ అయిపోయినాయి, చూపించుకునేది అంతా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దామనే టైంకి మా ఆయన బండి బీగాలు మర్చిపోయినాడు. బండి బీగాలు పోయినాయి. మొత్తం హాస్పిటల్ అంతా ఎతికినాము. ఒక వన్ అవర్ మాకు ఇక్కడే లేట్ అయిపోయింది. ఇంకా పోయినా ఇంకా దొరకవు అని కన్ఫామ్ అయిపోయి మెకానిక్ని పిలిపించి డూప్లికేట్ తాళం చెవి అనేది తయారు చేపించినాం. అందరూ డబల్ బీగాలు పెట్టుకొని పెట్టుకొని ఉండండి, అలాగైతే కన్నా మిస్టేక్ అయితే కన్నా చేయొద్దండి. డబల్ బీగం అనేది ఉండాలి ఏ దానికైనా కానీ. ఇక్కడ నన్ను ఒకదాన్ని వదిలేసి వెళ్ళిపోయినారనమాట. మెకానిక్ని ఇడిసొచ్చేదానికి వెళ్ళి వెళ్ళినాడు మా హస్బెండ్. అండ్ ఒక్కదాన్నే కూర్చొని ఉన్నాను. అది చుట్టూరా హాస్పిటల్ అనమాట, మీకు చూపిస్తాను. నేను అక్కడ చెట్టు కింద కూర్చొని ఉన్నాను. వన్ అవర్లో ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళం టూ అవర్స్ పట్టింది ఇక్కడే మాకు. ఇక్కడే లేట్ అయిపోయింది చాలా. ఎప్పుడు కూడా మాకు ఇట్లా బీగాలు అయితే కన్నా పోయిండేదైతే ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం పోయింది. ఈ హాస్పిటల్లో అన్ని డెలివరీసే అవుతూ ఉంటాయి. చెకప్స్కి చిన్న చిన్న హాస్పిటల్కి రికమెండ్ చేస్తారు. ఎక్కడ చూసినా కూడా అంత లెక్క చిన్న పిల్లలే కనిపిస్తారు అనమాట ఈ హాస్పిటల్లో. చాలా క్యూట్ క్యూట్గా ఉంటారు అందరూ, చాలా చిన్న చిన్న పిల్లలు ఎటు చూసినా కనిపిస్తారు చుట్టుపక్కలంతా. అండ్ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. వెయిట్ చేస్తాను అనమాట మా హస్బెండ్ కోసం. నేను ఫోన్ చేసినాడు రమ్మని. హాస్పిటల్ పక్కన అన్న క్యాంటీన్ ఉంటుందన్నమాట. నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ అన్న క్యాంటీన్కి వెళ్ళాను. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడే వెళ్ళడం. బయట ఎక్కడా కూడా తినడం అంత బాగుండదు. మన చేత్తో మనం చేసుకొని తినే ఉండే దాంట్లో తృప్తి ఇంకా వేరే దాంట్లో ఏమీ ఉండదు. ఇప్పటికే లేట్ అయిపోయింది, అందుకే వెళ్తున్నాం అనమాట. అండ్ యూట్యూబ్లో చాలామంది యూట్యూబర్స్ అన్న క్యాంటీన్కి మేము వెళ్ళము, డబ్బులున్న వా డబ్బులు లేని వాళ్ళు ఎవరైనా తింటారు కదా అని ఇట్లా చెప్తున్నారు. అన్నం దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటి, డబ్బులు లేక ఉన్న వాళ్ళు ఏంటి, నాకు అర్థం కాదు. అందరికీ వెళ్ళాలనే ఉంటుంది కానీ అన్న క్యాంటీన్ అంటే చీప్గా చూస్తారనే భయం ఉంటుంది చాలా మందికి.
మాకు కూడా టైం లేక తప్పక వెళ్ళాం తప్పితే మేము కూడా ఎప్పుడు కూడా వెళ్ళము. అండ్ నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళాను. మా హస్బెండ్ అయితే నేను ఇంతవరకు ఒక్కసారి కూడా అన్న క్యాంటీన్కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటికే టైం లేట్ అయ్యిందని చెప్పా కదా, దీని తర్వాత బ్యాంక్ వెళ్ళాల్సి ఉండే అనమాట. అందుకే ఇక్కడ తినేసి వెళ్దాం అనేసి ప్లానింగ్ చేసుకున్నాము. మూడు పూటలా అక్కడే తినేటట్లు అయితే కనుక ప్లానింగ్ చేసుకోకండి. అండ్ కడుపు కూడా నిండదు అనుకోండి, ఒక స్పూనే వాళ్ళకి ఇంత కొలత అని ఉంటుంది, అంత మాత్రమే వేస్తారు. అన్న క్యాంటీన్లో తినడం అనేది ఒక ఎక్స్పీరియన్స్ అంతే. నేను ఇంటికి వెళ్ళాలి త్రీ థర్టీ అయింది నాకు. నేను ఇంటికి వెళ్ళి చేసుకొని తిన్నాను. Okay, bye.